ఎసిక బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ఉప్పల్ పోకిరీల కేసులో నిర్లక్ష్యం వహించిన పోలీసులపై వేటు పడింది. సిఐ, ఎస్ఐతో పాటు కొందరు పోలీసులపై చర్యలు తీసుకున్నారు. ఈ మేరకు సిపి ఆదేశాలు జారీ చేశారు. ఎస్సీ, ఎస్టీ కేసు నమోదు చేయకుండా నిర్లక్ష్యం చేసినందుకు చర్యలు తీసుకున్నారు. ఉప్పల్ భగయాత్ లేఅవుట్ కు వచ్చే జంటలను బెదిరిస్తూ కొందరు పోకిరీలు డబ్బులు వసూలు చేస్తున్నారు. సదరు బాధితులు ఉప్పల్ పోలీసులకు ఫిర్యాదు చేశారు. పోకిరీలతో చేతులు కలిపిన ఎస్ఐ శంకర్ కాంప్రమైజ్ కావాలని ఫిర్యాదుదారులకు సూచించారని బాధితులు ఆరోపించడంతో అధికారులు చర్యలు తీసుకున్నారు. ఇక బ్రేకింగ్ చూస్తున్న ఉప్పల్ పోకిరీల కేసులో నిర్లక్ష్యం వహించిన పోలీసులపై వేటు పడింది. సిఐ, ఎస్ఐతో పాటు కొందరు పోలీసులపై చర్యలు తీసుకున్నారు. ఈ మేరకు సిపి ఆదేశాలు జారీ చేశారు. ఎస్సీ, ఎస్టీ కేసు నమోదు చేయకుండా నిర్లక్ష్యం చేసినందుకు చర్యలు తీసుకున్నారు. ఉప్పల్ భగాయత్ లేఅవుట్ కు వచ్చే జంటలను బెదిరిస్తూ కొందరు పోకిరీలు డబ్బులు వసూలు చేస్తున్నారు. సదరు బాధితులు ఉప్పల్ పోలీసులకు ఫిర్యాదు చేశారు. పోకిరీలతో చేతులు కలిపిన ఎస్ఐ శంకర్ కాంప్రమైజ్ కావాలని ఫిర్యాదుదారులకు సూచించారని బాధితులు ఆరోపించడంతో అధికారులు చర్యలు తీసుకున్నారు. దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి లహరి అందిస్తారు. ఎస్ లహరి,
ఆగడాలకు సురతి మించిపోతున్నారని చెప్పుకోవచ్చు. ఎవరైతే ఉంటారో జంటలు ఎవరైతే ఉంటారో రాత్రి వేళ బాగా వచ్చినటువంటి జంటలనైతే పోకిరి వెధవలు బెదిరిస్తున్నటువంటి సిచ్యువేషన్. అక్కడ ఎవరైతే జంటలు వస్తున్నారో వారి నుంచి పోకిరీలు లక్షల దాకా కూడా డిమాండ్ చేస్తున్నారు ఆ నిందితులు. అయితే వాళ్ళ నుంచి కూడా బ్లాక్ మెయిల్ చేసి డబ్బులు వసూలు చేస్తున్నటువంటి నిందితులు ఎవరైతే ఉంటారో వాళ్ళపైన కొందరు బాధితులు పోలీసులకు ఫిర్యాదు చేయడం జరిగింది. సో ఈ ఫిర్యాదు చేసినా కూడా అక్కడ ఉన్నటువంటి పోలీసులు ఎస్ఐ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎవరు కూడా పట్టించుకోకపోవడంతో పై అధికారులకైతే ఫిర్యాదు చేయడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి ఎస్ఐ పోలీసులు ఎవరైతే ఉంటారో వాళ్ళు కూడా కుమ్మక్కయ్యి, అంటే ఎవరైతే పోకిరి వాళ్ళు ఉంటారో వాళ్ళతో కాంప్రమైజ్ కావాలని చెప్పేసి కూడా అక్కడ ఉన్నటువంటి బాధితులకు చెప్పడం జరిగింది. దీంతో ఉన్నతాధికారుల దృష్టికి అక్కడ ఉన్నటువంటి బాధితులు తీసుకెళ్లడం జరిగింది. సో మొత్తానికైతే నలుగురిని అరెస్టు చేయడం జరిగింది పోలీసులు. విధుల పట్ల కూడా నిర్లక్ష్యంగా వ్యవహరించినటువంటి ఎస్ఐను అలాగే డీసీపీ ఆఫీసు కూడా అటాచ్ చేసినటువంటి ఉన్నతాధికారులు అయితే ఈ సిచ్యువేషన్ అయితే కనిపిస్తుంది. సో ఓవరాల్ గా మనం చూసుకున్నట్లయితే అక్కడ కొంతమంది పోకిరి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు అక్కడికి వచ్చేటువంటి జంటల నుంచి 2 నుంచి 3 లక్షల వరకు కూడా డిమాండ్ చేస్తున్నారు. సో ఇవన్నీ కూడా చూస్తున్నటువంటి వాళ్ళు ఇచ్చేసినటువంటి బాధితులు ఎవరైతే ఉంటారో వాళ్ళ నుంచి అని చెప్పేసి కూడా పై ఉన్నతాధికారులకు చెప్పడంతో వాళ్ళు అక్కడ ఉన్నటువంటి ఎస్ఐతో పాటు అక్కడ ఉన్నటువంటి police వాళ్ళని బదిలీ చేయడం జరిగింది. సో మొత్తం అయితే పోకిరీల ఆగడాలపై police బాసులు అయితే సీరియస్ అయ్యారు. సిఐ ఎస్ఐతో పాటు కొందరు పోలీసులపై కూడా చర్యలు తీసుకోవడం జరిగింది. అలాగే ఇన్స్పెక్టర్ పరశురాం, అలాగే ఎస్ఐ శంకర్లపై కూడా బదిలీ వేటు కొనసాగుతుందని చెప్పుకోవచ్చు. అలాగే ఎస్ఐ ఏఎస్ఐలను కూడా సస్పెండ్ చేస్తూ సిపి ఆదేశాలు కూడా జారీ చేయడం జరిగింది. సునీత.
లహరి, ఇప్పుడు ఈ కేసు విషయంలో విచారణ జరుగుతుందా? ఎందుకంటే ఇది తతంగం అంతా కూడా చూస్తున్నట్లయితే ఇది ఇప్పటి నుంచి జరుగుతున్నట్లు తెలుస్తలేదు. దాదాపుగా ఇది ఇంకా ముందు నుంచి కూడా ఏమైనా జరుగుతుందా? ఎన్ని సంవత్సరాల నుంచి జరుగుతుంది? బాధితులు ఎంతమంది ఉండొచ్చు? ఇప్పుడు ముందుకొచ్చిన బాధితులు కాకుండా ఇంకా గుట్టుగా ఉన్న బాధితులు కూడా చాలా మంది ఉంటారు. వీరికి సంబంధించి కూడా బ్లాక్ మెయిలింగ్ కి బాధితులైన వారు కూడా చాలా మంది ఉంటారు. వీరికి సంబంధించిన డీటెయిల్స్ ఏమైనా రాబట్టారా పోలీసులు?
సునీత, మనం చూసుకోవచ్చు అక్కడికి చాలా మంది కూడా జంటలు వస్తుంటారు. అక్కడికి వచ్చేటువంటి జంటలను చూసి కూడా అక్కడ చాలా మంది కూడా పోకిరీలు ఉన్నారు అని చెప్పేసి కూడా మనకు సమాచారం అందుతుంది. ఎంతమంది పోకిరీలు ఉన్నారనే విషయం అయితే మనకు సమాచారం అయితే లేదు. కానీ కొంతమంది మాత్రం అక్కడ వచ్చేటువంటి వాళ్ళనైతే బాధితులు ఎవరైతే ఉంటారో వాళ్ళ నుంచి డబ్బులు వసూలు చేస్తున్నారనే సిచ్యువేషన్ అయితే మనకు కనిపిస్తుంది. మరి ఇప్పటి వరకు కూడా ఎంతమందితో ఎంతవరకు అమౌంట్ లాబట్టారు, అసలు ఎవరెవరితో తీసుకున్నారు, ఇవన్నీ విషయాలపై కూడా ఆరా తీస్తున్నటువంటి సిచ్యువేషన్. ఈ ఎస్ఐ ఎవరైతే ఉన్నారో ఇప్పటి వరకు ఎంతమంది పోకిరి వాళ్ళతో ఎంతమందితో ఇలా కుమ్మక్కయ్యి ఇలాంటి వ్యవహారాల్లో తలదూర్చారో కూడా విషయాలపై కూడా ఇటు ఆరా తీయడం కూడా మొదలు పెట్టడం జరిగింది. సో మొత్తం మీద అయితే అటు
లహరి, ఇప్పుడు అరెస్ట్ అయిన ఈ నలుగురు నుంచి ఏమైనా తీసుకున్నారా? ఏదైతే వారు ఏమైనా చెప్పారా? వాంగ్మూలాలు ఏమైనా తీసుకున్నారా అరెస్ట్ అయిన నలుగురు నుంచి?
సునీత, మనకైతే కరెక్ట్ ఇన్ఫర్మేషన్ అయితే ఇప్పటి వరకు రాలేదు. ఎవరైతే బాధితులు ఉంటారో వాళ్ళు కంప్లైంట్ చేసినటువంటి ఎవరైతే బాధితులు ఉంటారో వాళ్ళు మాత్రం 3 లక్షలు డిమాండ్ చేశారని చెప్పేసి చెప్పడం జరిగింది. ఆ 3 లక్షలు డిమాండ్ చేసినటువంటి వాళ్ళు పోకిరీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈ ఎస్ఐ వాళ్ళతో ఈ police అధికారులతో కుమ్మక్కై వ్యవహారం నడిపిస్తున్నటువంటి సిచ్యువేషన్ ఉందని చెప్పేసి కూడా మనకు సమాచారం అందింది. సో ఈ వ్యవహారం అంతా కూడా పోలీసు అంటే ఒక పదవిలో, ఒక ఉన్నత పదవిలో ఉన్నటువంటి అధికారులు ఇలాంటి చర్యలు, ఇలాంటి పనులు చేస్తున్నారని చెప్పేసి కూడా పై అధికారులు ఎవరైతే సిపి ఆదేశాల మేరకు కూడా వాళ్ళను బదిలీ వేటైతే చేయడం జరిగింది. సునీత.